ప్రస్తుతం ప్రభుత్వ పాఠశాలలకు పిల్లలను పంపించాలి అంటే తల్లిదండ్రులకు ధైర్యం చాలటం లేదు. అందుకే చదువు కొనటానికి కార్పొరేట్ స్కూళ్లను ఆశ్రయిస్తున్నారు. కానీ వారు ఈ గ్రామంలో భిన్నంగా ప్రభుత్వ పాఠశాలను సొంత నిధులతో అభివృద్ధి చేయటానికి శ్రీకారం చుట్టారు. ఇంతకీ ఏంటా ఊరు, ఏంటా పాఠశాల కదా, ఇప్పుడు చూద్దాం.
ప్రభుత్వ పాఠశాల అంటేనే అరకొర వసతులు, శిథిలావస్థలు, పెచ్చులుడుతున్న భవనాలు, అపరిశుభ్ర వాతావరణంతో నిండి ఉంటుందని మెజారిటీ ప్రజల అభిప్రాయం. ఇక్కడది ఒకప్పటి మాట. ప్రస్తుతం ఓ ప్రభుత్వ పాఠశాలను చూస్తే అలాంటి భావన ఏమాత్రం ఎవ్వరికీ రాదు. ఎందుకంటే ఇక్కడ ఇంటికి వంద బడికి చందా అనే నినాదాన్ని అమలు చేసేట్టు ఆ పాఠశాల హెడ్ మాస్టర్ నిర్ణయం తీసుకున్నారు. ఈ నిర్ణయం గ్రామస్తులను ఏకం చేసి పాఠశాల అభివృద్ధికి తోడ్పడటంతో పాటు జిల్లా కలెక్టర్ దృష్టిని సైతం ఆకర్షించింది. అబ్దుల్లాపూర్ మెట్టు మండలంలోని మజీద్పూర్ జిల్లా పరిషత్ ప్రభుత్వ ఉన్నత పాఠశాల అందరికీ ఆదర్శంగా నిలుస్తోంది. ఒకప్పుడు రంగులు వెలిసిన పాత గోడలతో దర్శనమిచ్చే పాఠశాల గోడల్ని దేశంలోని స్వాతంత్ర్య సమరయోధుల చిత్రాలతో పెయింటింగ్ వేయించారు. పాఠశాల ముఖద్వారం మొదలుకొని పాఠశాల ఆవరణలోని స్టేజీ, ఆ పక్కనే గౌతమ బుద్ధుడి విగ్రహాలను ఏర్పాటు చేయించారు. విద్యార్థులకు కావలసిన అన్ని మౌలిక సదుపాయాలను గ్రామస్తులు స్వచ్ఛందంగా విరాళాలిచ్చి సమకూర్చడంతో పాటు ప్రభుత్వ పాఠశాలకే వెళ్లాలనిపించేలా ప్రభుత్వ పాఠశాలను తీర్చిదిద్దారు. సమాజ దేవాలయం గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలే అంటూ ప్రధానోపాధ్యాయుడు విజయభాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. పిల్లల చదువుకు ఊతమివ్వడానికి ఓ కల్లుగీత కార్మికుడి దాతృత్వం, అలాగే ఓ అవ్వ తన పింఛన్ డబ్బులు, ఇలా అనేక మంది కదలి వచ్చి పాఠశాల అభివృద్ధికి డబ్బును పోగేశారు. ఒక్కొక్కరు పోటాపోటీగా విరాళాలందించేందుకు ముందుకు రావడంతో తొలి రోజే ఐదు పాయింట్ మూడు సున్నా లక్షల విరాళాలు ప్రజల నుంచి వచ్చాయి. గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలను కార్పొరేట్ స్థాయిలో అభివృద్ధి చేయడంతో పాటు ఆదర్శంగా తీర్చిదిద్దేలా డబ్బులు సేకరించి పాఠశాల పేరిట బ్యాంకులో జమ చేయాలని సమావేశంలో తీర్మానించారు.
నా పేరు విజయభాస్కర్ రెడ్డి, ప్రధానోపాధ్యాయుడిగా జెడ్పిహెచ్ఎస్ మజీద్పూర్ పాఠశాలకి జెడ్పిహెచ్ఎస్ ఇర్విన్ మాడుగుల మండలం నుండి last year September eighteenth two thousand twenty three రోజు ఈ పాఠశాలలో జాయిన్ కావడం జరిగింది. సో నేను జాయిన్ అయినప్పుడు ఈ పాఠశాల స్థితిగతులు ఒక రకంగా అధ్వానంగా ఉండిండేవి. ప్రెమిసెస్ అన్నీ కూడా విద్యార్థులకు ఏమాత్రం అంటే అందుబాటులో లేకుండా టాయిలెట్స్ అట్లా ఉండిన పరిస్థితిలో ఉంటే డిసెంబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై మూడు రోజు గ్రామ పంచాయతీ దగ్గర ఆదివారం రోజు గ్రామస్తులందరి చేత ఒక పెద్ద సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఏర్ప ఆ సమావేశంలో వందే మాతరం ఫౌండర్ రవీందర్రావు గారు వచ్చి వారి స్ఫూర్తి సందేశం చేత పాఠశాల యొక్కను కార్పొరేట్ పాఠశాలగా తీర్చిదిద్దడానికి గ్రామస్తులందరూ ఏకమొత్తంగా ముందుకు వచ్చి విరాళాలు ఈ పాఠశాలకు అందజేయడం జరిగింది. దాని తద్వారానే ఈ పాఠశాలకు స్థితిగతులన్నీ కూడా మొత్తంగా మార్చడం జరిగింది. ముఖ్యంగా గర్ల్స్కు సంబంధించినటువంటి toilets with running water tanks ఇవన్నీ కూడా చేయించడం, మొత్తం బిల్డింగ్లో ఉన్నటువంటి అన్ని వసతులను కలర్ పెయింటింగ్ వేయడం కానీ, తర్వాత డయాస్ నిర్మాణానికి కొందరు దాతలు ముందుకొచ్చారు, డయాస్ నిర్మాణం గావించారు. అదేవిధంగా సరస్వతి స్టాచ్యూ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రతి తరగతి గదిని డిజిటలైజేషన్ చేయడం జరిగింది. టీచర్లందరూ కూడా ఈ టీచింగ్ లోపల చాలా ఒక రకంగా ఎంజాయ్ చేయడం జరుగుతుంది. అన్లిమిటెడ్ ఇంటర్నెట్ సౌకర్యం గ్రామస్తులు కల్పించారు. తద్వారా ఈ యొక్క పిల్లలకి ఈ యొక్క లెర్నింగ్ అనేది ఒక మోడర్న్ లెర్నింగ్గా చాలా ఈజీగా ఇంట్రెస్టింగ్గా వాళ్ళు పాఠాలు అర్థం చేసుకోవడం అనేది జరుగుతూ ఉంది.
పాఠశాల ఊరికి ఆత్మ వంటిది. బడి బాగుంటే అందరూ మంచి విద్యను అభ్యసించి ఊరు కూడా బాగుపడుతుంది. సర్కారు బడులు సమాజ దేవాలయాలు. వాటిని బాగు చేసుకుంటే అనేక మంది పేద ప్రజల జీవితాలలో వెలుగులు నింపిన వాళ్ళమవుతాం. ఇలాంటి ఉన్నతమైన ఆలోచన అన్ని గ్రామాలు చేస్తే కార్పొరేటివ్ విద్య అనే వ్యాపారాన్ని అరికట్టొచ్చు.
ఒకప్పుడు నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అనే పేరు ఉండేది. కానీ ఇప్పుడు మాత్రం మనం మంచిగా చదువుకుంటే ఖచ్చితంగా ఊరు బాగుపడుతుంది అనే వరకైతే వచ్చాం. కానీ ఇప్పుడున్న విద్యా సంస్థలన్నీ అన్ని కార్పొరేట్ వ్యవస్థలో ఒక వ్యాపారాలుగా మారిపోయాయి. చదువుకోవాలంటే ఆ ఫీజులు కట్టలేక తల్లిదండ్రులు ఎబ్బ ఎంతో ఇబ్బంది పడుతున్న పరిస్థితి అయితే ఏర్పడుతుంది. ప్రస్తుతం మనమైతే ఇక్కడ కంప్యూటర్ ల్యాబ్లో ఉన్నాం. ఇక్కడ ఉన్న స్టూడెంట్స్తోని ఇక్కడ స్కూల్ ఎలా రన్ అవుతుంది, ఎప్పటి నుండి డెవలప్మెంట్ స్టార్ట్ అయింది అని తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఏ గ్రామం నుండి వచ్చారు మీరు?
మజిద్పూర్.
సో ఎప్పటి నుండి ఇక్కడ చదువుకుంటున్నారు?
సిక్స్త్ క్లాస్ నుంచి.
ఇప్పుడు ఏ క్లాస్ మీరు?
టెన్త్.
సో మీరు సిక్స్త్ క్లాస్ నుండి టెన్త్ క్లాస్ వరకు చూసిన డెవలప్మెంట్ ఏంటి స్కూల్లో?
అప్పుడు strength one twenty one fifty అలా ఉండే, ఇప్పుడు త్రీ హండ్రెడ్ దాటినాయి. సార్ అలాగే ఇంటికి వంద బడికి చంద అని కార్యక్రమం పెట్టాడు. మాకు డిజిటల్ టీవీస్ అన్నీ వచ్చాయి, చాలా మంచిగా అర్థమవుతున్నాయి.
మేము ఇక్కడికి వచ్చి ఒక టూ ఇయర్స్ అవుతుందండి. Whenever I came here, the school building was in a collapsed position. There is no white wash. అసలు పేరెంట్స్ కూడా చాలా వరకు స్కూల్ని చూస్తే ఇబ్బందికర పరిస్థితిలో ఉండేది. సారు విజయభాస్కర్ రెడ్డి గారు ఒక సెవెన్ ఎయిట్ మంత్స్ బిఫోర్ రావడం జరిగింది. ప్రతి పాఠశాలను ప్రైవేట్ పాఠశాలల కంటే ఉన్నతంగా నిలిపే ప్రయత్నం చేస్తున్నారు. మొట్టమొదట దాతల సహకారంతో స్కూల్ మొత్తం white wash with colour paints అన్నీ వేయడం జరిగింది. తర్వాత అకాడమిక్ స్టాండర్డ్స్ పెంచాలని మొట్టమొదటిసారిగా ఉన్నటువంటి ఇక్కడ డిజిటల్ ల్యాబ్లో ఉన్నటువంటి ప్రొజెక్టర్ కూడా సరిగ్గా పనిచేయకపోయేది. మొదలు దాన్ని రిపేర్ చేసి ప్రొజెక్టర్తో లెసన్ స్టార్ట్ చేసాం. బట్ అది సరిపోలేదు పిల్లలకు, ఒకటే క్లాస్ అవుతుంది కాబట్టి. తర్వాత నెమ్మదిగా ప్రభుత్వ సహకారంతో, తర్వాత హెల్పింగ్ హ్యాండ్స్, యూత్ ఫర్ సేవ ఇలాంటి స్వచ్ఛంద సంస్థల సహకారంతో ఒక త్రీ ఇంటరాక్టివ్ ప్యానెల్స్ అన్ని ప్రతి క్లాస్ రూమ్లో ఏర్పాటు జరిగింది. అందులో సీకో కంపెనీ వారి సహకారంతో ఆల్రెడీ ప్రీలోడెడ్ లెసన్స్ ఉన్నటువంటి సిస్టమ్స్ కూడా మాకు ఇవ్వడం జరిగింది.
ఫ్యూచర్లో ఎట్లాంటి కాంపిటీషన్స్ రానున్నాయి అన్నదాన్ని కూడా ముందు నుండే వి- విద్యార్థులను ప్రిపేర్ చేసుకుంటూ ఆ, ఇక్కడున్న టీచర్స్ అయితే ముందుకు నడుస్తున్నారు. అయితే ప్రతి ఒక్క గ్రామం కూడా ఇలాగే ముందుకు వచ్చి ప్రభుత్వ పాఠశాలను అయితే ముందుకు నడిపించినట్లయితే ఊరు బాగు బాగుపడుతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. వీడియో జర్నలిస్ట్ రామకృష్ణతో Gautami reporting from Hyderabad, hmtv.